అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో igot karmayogi platform అందించేటువంటి కోర్సులకు సంబంధించిన గృహ అగ్ని ప్రమాదం మరియు భద్రత అనే మాడ్యూల్కి చెందిన అసెస్మెంట్ క్వశ్చన్స్కి సమాధానాలు చేసే ప్రయత్నం చేద్దాం. ఇందులో ఫస్ట్ క్వశ్చన్, గృహంలో ఫైర్ బ్లాంకెట్ యొక్క ప్రధాన ప్రయోజనం ఏంటి? చిన్న మంటలను అణిచివేయడం కోసం ఉపయోగిస్తారు దీన్ని. సెకండ్ క్వశ్చన్, ఎక్స్టింగ్విషర్తో మంటను నియంత్రించలేకపోతే మరియు అది పెరుగుతున్నట్లయితే మీరు ఏం చేయాలి? ప్రదేశాన్ని ఖాళీ చేయాలి. థర్డ్ వన్, మంట నుండి కాలని వేయని పదార్థాన్ని తొలగించడం లక్ష్యంగా పెట్టుకున్న మంట అణిచివేత సూత్రం ఏది? ఆకలి వేసే విధానమట. పొగతో నిండిన భవనం నుంచి బయటపడే సిఫార్సు చేయబడిన పద్ధతి ఏంటి? ఈ ప్రశ్నకు ఆన్సరు మంట లేకుండా శుద్ధమైన గాలి ఉండే నేలకెక్కి వెళ్ళాలి అనుకుంటున్నాను. చూద్దాం. ఫిఫ్త్ క్వశ్చన్, మంట నుంచి ఆక్సిజన్ సరఫరా నిలిపివేసే సిద్ధాంతం ఏది? ఊపిరాడకుండా చేయడం. పెట్రోల్ మరియు ఆల్కహాల్ వంటి ద్రవాలు భాగమైన మంట ఏ తరగతికి చెందింది? Class B. క్రింది వాటిలో ఏది దహన దశల్లో ఒకటి కాదు? ప్రారంభ దశ. కార్బన్ డయాక్సైడ్ ఫైర్ ఎక్స్టింగ్విషర్గా వాడదగిన మంటలు ఏవి? ఈ ప్రశ్నకు answer class B and C. తొమ్మిది, ఫైర్ ట్రయాంగిల్లో ఏమి ఉంటాయి? ఇంధనం, వేడి మరియు ఆక్సిజన్. ఇంధనం, వేడి మరియు ఆక్సిజన్. This is right. పది, కన్వెక్షన్ అనే వేడి బదిలీ విధానం ఎక్కడ జరుగుతుంది? ద్రవాలు మరియు వాయువుల్లో జరుగుతుంది. ఇంట్లో మంట కనిపిస్తే మీరు తీసుకోవలసిన ప్రధాన చర్య ఏంటి? వెంటనే భవనాన్ని ఖాళీ చేసి ఖాళీ చేయాలి. వెంటనే భవనాన్ని ఖాళీ చేయాలి. ఫైర్ ఎక్స్టింగ్విషర్ యొక్క పాస సాంకేతికత యొక్క ప్రయోజనం ఏమిటి? ఈ ప్రశ్నకు ఆన్సరు ఎక్స్టింగ్విషర్ సమర్థవంతంగా ఉపయోగించేందుకు. మంటల వల్ల గాయమైనప్పుడు ప్రథమ చికిత్స ఏంటి? కాలిన ప్రదేశాన్ని పొడి స్టెరైల్ డ్రెస్సింగ్తో కప్పాలి.
ఏ తరగతి మంటను జ్వలనశీల లోహాల మంటగా వర్గీకరిస్తారంటే క్లాస్ డి. లాస్ట్ క్వశ్చన్, మంట పట్టినప్పుడు స్టాప్, డ్రాపు అండ్ రోల్ పద్ధతి ప్రకారం మీరు ఏం చెయ్యాలి? ఈ ప్రశ్నకు ఆన్సర్ నిలబడి, పడుకొని నేలపై గుద్దుకోవాలి. It is answer. పదహైదు ప్రశ్నలకు జవాబులు రాశాము. I think maximum fourteen questions are right or hundred percent. Okay, let us check our status. Thank you all అండి. Yes, hundred percent all questions are right అండి.